విజయవాడ మున్సిపల్ స్టేడియంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. జాతీయ జెండాను ఆవిష్కరించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మరికొద్దిసేపట్లో ప్రసంగించబోతున్నారు. ఇదిలా ఉంటే కాకినాడలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్
అడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆ దృశ్యాలను కూడా మనం లైవ్లో చూస్తూ ఉన్నాము.
ఇప్పుడు మన ముందుకు వస్తోంది మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ శకటం. మహిళల రక్షణ, భద్రత, సాధికారతే మా ప్రభుత్వ ధ్యేయం. తెలుగు వీర మహిళ జై హో అనే నినాదంతో ఆడబిడ్డకు భద్రత కల్పిస్తూ వారి జోలికి వస్తే శిక్ష తప్పదంటూ మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ శకటం కదులుతోంది. మహిళల భద్రత, రక్షణ, స్వాభిమానం కాపాడడమే ప్రభుత్వ ముఖ్యోద్దేశం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దిశగా అనేక విశిష్టమైన కార్యక్రమాలు చేపట్టి మహిళలకు భద్రతతో కూడిన గౌరవనీయమైన వాతావరణం కల్పించే దిశగా ముందడుగులు వేస్తోంది. వన్ స్టాప్ సెంటర్లుగా 181 టోల్ ఫ్రీ నెంబర్ నిలుస్తోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది చేనేత మరియు జౌళి శాఖ శకటం. One district one product. Andhra Pradesh చేనేత, కలంకారీ, పట్టు వస్త్ర పరిశ్రమకు అద్దంకాలకు ప్రసిద్ధి. తెలుగు వారి సంప్రదాయం, సంస్కృతి, కళా ప్రభావాలను దిగంతాలకు చాటి చెప్పే చరిత్ర మనది. అగ్గిపెట్టిలో ఇమిడిపోయే 7 గజాల పట్టు చీరను నేయగలే ప్రతిభ కలిగిన కళాకారులు ఉన్న గడ్డ మనది. ఈ వైవిధ్య భరితమైన కళలు ప్రతి ప్రాంతానికి, జిల్లాకి వేరువేరుగా ఉండి మన కళా ప్రభావాన్ని చాటి చెబుతున్నాయి. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పట్టు పరిశ్రమ శాఖ శకటం. మన తెలుగింటి మహిళలు ఎంతో మక్కువతో పవిత్రంగా భావించి ధరించే పట్టు వస్త్రాలకు కావలసిన ముడిపట్టు ఉత్పత్తి కొరకు అవసరమైన లీఫ్ టు కాత్ కార్యక్రమాలను నా పట్టు నా అభిమానం అనే నినాదంతో మన ముందుకు పట్టు శాఖ శకటం శోభితమానమైన రంగులతో సున్నితంగా మృదువుగా కదులుతోంది. దేశంలో మన ఆంధ్రప్రదేశ్ను పట్టు ఉత్పత్తిలో 2వ స్థానంలో నిలిపి వేలాది మంది పట్టు రైతులకు, రీలర్లకు ఇతోధికంగా తోడ్పడుతూ వారి కుటుంబాల ఆర్థిక సంతృప్తిని నిలిపి సగర్వంగా సంప్రదాయ వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా నిలిచింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పర్యాటక శాఖ శకటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పర్యాటకానికి స్వర్గధామం. పచ్చని ప్రకృతి అందాలు, నదీ సోయగాలు, సారవంతమైన నేలతో పాటు సాంస్కృతిక వారసత్వానికి, సంస్కృతికి నిలయం. దేశంలోనే రెండో అతిపెద్ద సముద్ర తీరం కలిగిన రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందిన బీచ్లు, క్రూజ్ షిప్ టూరిజంలో విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం బీచ్ల అభివృద్ధి, పర్యాటక ప్రదేశాల్లో 5 స్టార్ హోటల్స్ నిర్మాణాలకు ఒప్పందాన్ని కుదిర్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త అనే నినాదంతో 30,000 మంది పట్టణ మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది వారు ఆర్థికంగా సామాజికంగా సాధికారతను సాధించేందుకు మెప్మా కృషి చేస్తోంది. పట్టణ నిరుపేద మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు పలు జీవనోపాధి కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతోంది. Smart streets vending zones, Trupti canteen, DG Lakshmi common సర్వీసులు, అమృతమిత్ర వంటి విభిన్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఇంధన శాఖ శకటం, పునరుత్పాదక శక్తి, హైడ్రోజన్, గ్రీన్ ఎనర్జీ, భవిష్యత్ శక్తి. ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ విధానం 2024 జూన్లో ప్రకటించబడింది. పునరుత్పాదక ఇంధన స్వీకరణ, ఇంధన నిల్వ, గ్రీన్ హైడ్రోజన్, స్వచ్ఛమైన తయారీని ప్రోత్సహించడానికి భారతదేశంలో మొట్టమొదటి సమగ్ర ఎండ్ టు ఎండ్ విధానం ఇది. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ గణనీయమైన పునరుత్పాదక ఇంధన సామర్థ్యంలో జోడింపు, పారిశ్రామిక వృద్ధిని సాధించి కార్బన్ ఉద్గారాల లేని రాష్ట్రంగా మార్చడమే లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ విధానం 2024 అమల్లోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రం సుమారు 4.56 లక్షల కోట్ల పెట్టుబడులు, సుమారు 4.9 లక్షల మందికి ఉపాధి కోసం ఎంఓయూలు, జాయింట్ వెంచర్ ఒప్పందాలు ఆమోదన ప్రతిపాదనలపై సంకల్పం చేసి సంతకం చేయటం జరిగింది.
परेड सावधान होगा, सावधान। परेड खुली लाइन चलेगा, खुली लाइन चल।